సో హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు ఒక కొత్త విషయము. నారాయణగిరి గ్రామంలో ఒక సాధారణ రైతు, నారాయణగిరి గ్రామంలోని చట్టాల తండలో ఉన్నటువంటి ఒక అడవి బిడ్డ మరి ఈరోజు ఒక బైక్ కార్ని తయారు చేయడం అంటే మాటలు కాదు. ముందుగా తాను చేసినటువంటి ఆ బైక్ కార్కి హ్యాట్సాఫ్ చెప్పాలి, తన నాలెడ్జ్కి సలాం కొట్టాలి. ఎందుకంటే ఒక రైతుగా తన అవసరతల కోసం తాను సొంతంగా ఆలోచించి ఒక బైక్ 150 cc bike engine తోటి కార్ అనేది తయారు చేసుకోవడం జరిగింది. అది ఇప్పుడు మీకు చూపిస్తాను. ఇలాంటి రైతులకు గవర్నమెంట్ కూడా ప్రోత్సాహము అందించాలని, మరి వారికి ప్రోత్సాహం అందిస్తే ఇంకా ఎంతోమంది రైతులు ఆదర్శంగా తీసుకొని ఇలాంటి మరి తక్కువ ఖర్చుతో వాళ్ళ అవసరతలు తీర్చుకోవడానికి మరి కొత్త కొత్త పరికరాలు కనుక్కొని తక్కువ ఖర్చుతో ఎక్కువ లాభం పొందడానికి ఆస్కారం ఉంటుంది. ముందుగా మరి ఈ రైతు ఏం తయారు చేశాడో చూద్దాం. ఇలాంటి మరెన్నో వీడియోల కోసము నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి. మరి అదేవిధంగా ఈ వీడియోను ప్రభుత్వ అధికారులకు, ముఖ్యంగా సీఎం గారికి, ఎందుకంటే సీఎం గారు కొత్త యూనివర్సిటీని స్థాపించడం జరిగింది. మరి అందరూ ఎదగాలని, టెక్నికల్గా అందరూ ఎదగాలని ఒక యూనివర్సిటీని స్థాపించడం జరిగింది. అలాంటి సీఎం గారికి వీడియోను వెళ్ళే వరకు షేర్ చేయండి. మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. గ్రామం పేరు?
నారాయణగిరి.
నారాయణగిరి.
చటాలపల్లె తండా.
చిటాలపల్లె తండ. మీ పేరు?
రూప్ సింగ్.
Roop Singh. Okay, okay, right. బాగుంది. So hi friends, Narayanagiri గ్రామంలో చిట్టాల తండ నుండి రూప్ సింగ్ అన్న మరి తన సొంతంగా ఒక బైక్ ఇంజన్ తోటి మరి కార్న్ అనేది ఇన్వెంట్ చేయడం జరిగింది.
okay.
ఏంటంటే మరి రైతులకు చాలా ఉపయోగకరంగా ఉన్నటువంటి ఈ బైక్ కారు 150 cc తోటి మరి తాను సొంతంగా తయారు చేసుకోవడం జరిగింది. మరి ఒక ఆదర్శవంతమైన రైతుకు ఏ విధంగా ఉండాలి, తనను తాను సొంత వ్యవసాయం చేసుకోవడానికి, ఖర్చులు తగ్గించుకోవడానికి, మరి ఒక మిడిల్ క్లాసు రైతు ఏ విధంగానైతే తన రవాణా సౌకర్యానికి కూరగాయలు అమ్ముకోవడం కావచ్చు, అదేవిధంగా చిన్న చిన్న పిండి బస్తాలు కానివ్వండి, వడ్ల బస్తాలు కానివ్వండి, జారగొట్టడానికి, ఏదైనా జారగొట్టడానికి దాదాపుగా 7 క్వింటన్ల వరకు, 7-8 క్వింటన్ల వరకు మరి ఈ కారు ద్వారా సరఫరా చేయడం జరుగుతుంది.
ఏదైనా
సో ఇది తన సొంతంగా సొంత నాలెడ్జ్ తోటి ఒక బైక్ ఇంజన్ని మరి కారు మాదిరిగా చేసుకొని తాను సెల్ఫ్ స్టార్ట్ తోటి మరి ఈ కారును అనేది చేయడం జరిగింది.
వెనక బత్తాలు ఉన్నది చూడండి.
చూడండి ఏ విధంగా ఉందో. ఇంజన్ కూడా మరి సొంతంగా బైక్ ఇంజన్ తోటి చాలా అద్భుతంగా మరి ఇది ఈ వాడినటువంటి రేకులు కూడా చూడండి, చాలా
అక్కడ లేపు, అక్కడ టైర్, అక్కడ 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 అది లేపన్నా ఇంకా లైట్ కడబట్టి లేపు, లైట్ కడ గిడ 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 గీ లైట్, చిన్న లైట్, చిన్న లైట్ పైకి అట్లా.
నార్మల్గా ఉంది. ఇది చిన్న లైటా? ఓకే. అబ్బా, ఇది చూడండి ఇంజన్ చూడండి, ఇది బైక్ ఇంజను. ఇందులో ఉంది ఒక బ్యాటరీ పెట్టాడు, బ్యాటరీ ఉంది. ఇది బైక్ ఇంజను. ఈ బైక్ ఇంజన్ తోటే మరి తన సొంత నాలెడ్జ్ తోటి ఇది చేయడం జరిగింది. చాలా అద్భుతంగా ఉంది. మరి ఇట్లాంటి నాలెడ్జ్ ఉన్నటువంటి రైతులకు మరి గవర్నమెంట్ ఏదైనా ప్రోత్సాహకం అందిస్తే ఇట్లాంటి రైతులు చాలా మంది రైతులకు మరి తను సహకారంగా ఉండడం జరుగుతుంది. చూడండి, 1,30,000 తోటి మరొక కారు, మరొక నార్మల్ కారు కొనాలంటే దాదాపుగా 6 లక్షలు అవుతుంది. కానీ ఒక 1,30,000లోనే తన సొంత నాలెడ్జ్ తోటి ఈ కార్ బైక్ని, మరి బైక్ కార్ అంటారు, ఈ బైక్ కార్ని తయారు చేసుకోవడం జరిగింది. చాలా అద్భుతమైనటువంటి ఈ బైక్ కారు. చూడండి, ఇంజన్ కూడా చాలా చిన్నగా ఉంది. ఇంజన్ చూడండి, 150 cc engine చాలా అద్భుతంగా ఉంది.
150 cc, 150 cc
మరి రూప్ సింగ్ గారిని అడిగినప్పుడు తన సొంత అవసరాల కోసము మరి ఈ బైక్ ఇంజన్ తోటి కారును అనేది పట్టి చూడండి, అన్నీ మనకు దొరికే వస్తువులే, దాదాపుగా మన సర్కిల్లో దొరికే వస్తువులతోటే చాలా అద్భుతంగా మరి రూపుదిద్దడం జరిగింది.
వస్తువులే.
చాలా అద్భుతంగా ఉంది. మరి ఇలాంటి
మెల్లగా చేయబోతు
రైతుకు మరి ఇంకా గవర్నమెంట్ కనుక ప్రోత్సాహం అందిస్తే చాలా అద్భుతాలు సృష్టించడానికి ఆస్కారం ఉంటుంది.
వెనక బత్తాలు ఉన్నాయి చూడండి.
చూడండి, చూడండి ఎట్లా ఎంత అద్భుతంగా మరి కారు బైక్ని ఇన్వెంట్ చేశాడు. చూడండి, బత్తులు పిండి బత్తాలు వేసుకొని వస్తున్నాడు. చూడండి, ఇగో ఈ విధంగా రైతు తన సొంత అవసరాల కోసము బైక్ కారును అనేది చాలా అద్భుతంగా తీర్చిదిద్దడం జరిగింది. చాలా బాగుంది. మరి చక్రాలు చూడండి, బైక్ టైర్లే నాలుగు వైపులా కూడా బైక్ టైర్లు మాత్రమే ఆ రాడ్లతో ఫిట్ చేసుకొని వెల్డింగ్ చేసి బైక్ టైర్లను మాత్రమే వాడడం జరిగింది.
టైర్ బైక్ మొత్తం బైక్
చాలా అద్భుతంగా ఉంది. సో ఇలాంటి ఇన్నోవేషన్స్ మరి ఎంతోమంది ఇంజనీర్లు కూడా చేయలేనటువంటి ఒక రైతు, సామాన్య రైతు మరి ఇట్లా చేయడం జరిగింది చాలా అద్భుతంగా. కొంచెం
ఇక్కడ ఇటు
సెల్ఫ్ స్టార్ట్ బైక్ తోటి మరి సెల్ఫ్ స్టార్ట్ కూడా దీనికి ఇక్కడ బైక్కు సంబంధించిన వాటితోటి సెల్ఫ్ స్టార్ట్ చేయడం జరుగుతుంది. ఇక్కడ స్టార్టింగ్ అనేది చాలా అద్భుతంగా ఉంది. బైక్ అనేది చూడండి ఎంత ఫాస్ట్గా నడుస్తుందో, చాలా అద్భుతంగా ఉంది బైక్ కార్ అనేది.
బైక్ ఇంజన్ అంట.
ఆ!
నేను పెట్టుకున్న ఎయిర్ ఫిల్టర్ పెద్దది
ఇది ఎట్లా తయారు చేసినావు అన్నది?
చేసిన ఇక.
అంటే ఏం ఉపయోగించినావు? ఏం ఇంజన్ ఉపయోగించినావు?
Bike engine CBZ.
by CPZ ఎంత ఎంత సీసీ?
150, 150.
150, 150 సీసీయా? ఎంత ఖర్చు వచ్చింది?
వచ్చింది 1,30,000 చిల్లర వచ్చింది.
1,30,000 చిల్లర వచ్చిందా? అంటే ఎట్లా, అంటే నువ్వే చేసుకున్నావా? ఏదన్నా ఎవరిదన్నా సహకారం అంది తీసుకు?
ఏ సహకారం లేదు, నేను ఒక్కనే చేసుకున్నా సింగిల్.
అంటే ఇది ఏ పర్పస్‌లో ఉపయోగించుకుందాం అని చేసుకున్నావు?
ఇంటికాడ వ్యవసాయానికి కొరకు.
వ్యవసాయం కోసం ఉపయోగించు. అంటే ఎన్ని క్వింటాన్లు ఎట్లా?
7 క్వింటాలు వస్తుంది లోడు.
7 క్వింటాన్లు గుంజుతదా? ఓకే. ఓకే. అంటే ఇప్పుడు దాదాపు ఏదన్నా వెల్డింగ్ గాని, ఇంకెక్కడన్నా?
అన్ని టోటల్ నేనే ఇంప్రూవ్మెంట్ చేసుకున్నా.
అన్నీ నువ్వే. టెక్నీషియన్ మొత్తం అంతా మీరే.
అంతా టెక్నీషియన్ మొత్తం నాకు.
ఓకే. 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 ఆ! ఓకే. ఇది రైతులకు చాలా ఉపయోగకరంగా ఉంటది.
ఉపయోగకరంగా ఏదంటే అది కూరగాయలు కూడా అమ్ముకోవచ్చు, ఏదైనా పసుపు
అంటే ఎంత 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 మైలేజ్ ఇస్తది?
40 ఇస్తుంది, 40.
40. ఒక లీటర్‌కు 40 మైలేజ్ ఇస్తది.
40, 40 ఇస్తుంది.
అంటే సెల్ఫ్ స్టార్టా? నెట్టడమా ఇట్లా?
Self Self కాకపోతే వాటర్తో కూడా నడుస్తుంది.
Self start. వాటర్‌తోని కూడా నడుస్తదా?
వాటర్తో కూడా
ఆ! అట్లా బానే ఉంది. ఆ!
చేసిన వాటర్ కాకపోతే వాటర్ ఇంజన్ ఫిట్ చేయను.
ఆ! ఆ! Okay. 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 Okay.
Water engine fit చేయను.
ఆహాహా! అంటే ఎంత ఇప్పుడు ఇది మొత్తం తయారు చేయడానికి నీకు ఎంత ఖర్చొచ్చింది?
1,30,000.
1,30,000 వచ్చింది. ఎంత మినిమమ్ స్పీడ్ ఎంత పోతది? స్పీడ్స్ 40.
స్పీడ్ 40, 40 స్పీడు, 40 కిలోమీటర్.
40 స్పీడ్ పోతది. ఓకే. ఓకే. సరే. ఓకే. రైట్.
40 స్పీడ్, 40 కిలోమీటర్.
హ్మ్. ఆ! మీ గ్రామం పేరు?
నారాయణగిరి, చటాలపల్లె తండా,
ఆ! నారాయణగిరిలో చిటాలపల్లె మీ పేరు?
రూప్ సింగ్.
Roop Singh. Okay. Okay. Right.